Audio Jungle.
ప్రతి శివపంచాక్షరి మహామంత్రానుష్ఠానము, సహస్రలింగార్చన, ప్రత్యేక వారాలలో సోమవారాలు, ఏకాదశులు, మాస శివరాత్రి, పూర్ణిమ రోజులలో స్వామివారికి లక్ష బిల్వార్చనలు, మాస శివరాత్రి నాడు అన్నాభిషేకము తదితర విశేష ఉత్సవాలతో పాటుగా ఈ మాసం కార్తీక శుద్ధ విధియ భగినీహస్త భోజనము పర్వదినం యమద్వితీయ యమధర్మరాజుని గనక ఆరాధిస్తే మృత్యుభయం లేకుండా ఉంటుంది అని చెప్పి మనకి తెలుస్తున్నది. అటువంటి ఈ కార్తీక మాసంలో ఈ యమద్వితీయ పర్వదినం నాడు అమ్మవారికి విశేషించి గాజుల అలంకారం చేయటం ఆనవాయితీగా వస్తున్నది. మరి ఈ గాజుల అలంకారం యొక్క ప్రాశస్యం చూసుకుంటే మనకి అమ్మవారి యొక్క చరిత్రలో కూడా గాజులకి సౌమంగళ్య ద్రవ్యములుగా అత్యంత ప్రాశస్త్యమైనటువంటి యొక్క ఇతిహాసం ఉన్నది. మరి దాంతోపాటుగా ఈ భగినీ హస్త భోజనానికి వచ్చేటప్పటికే యమధర్మరాజు యొక్క సోదరి అన్నగారిని ఈ విధియనాడు భోజనానికి ఆహ్వానించిందిట. చెల్లెలు ఆహ్వానించేటప్పటికే మహాసంబరపడిపోయి సంతోషంతో యమధర్మరాజు చెల్లెలి ఇంటికి భోజనానికి వెళ్ళాట. మృష్టాన్న భోజనం చక్కని రుచికరంగా చేసి పెట్టిందిట యమధర్మరాజు యొక్క సోదరి. ఇంత మృష్టాన్న భోజనం తినేటప్పటికే ఆయన చాలా సంతుష్టుడయ్యి, ఇంత ఇదిగా ఈరోజు నాకు ఎందుకమ్మా ఇలాగా భోజనం పెట్టావు, దీనికి కారణం ఏమిటి అని నేను అడిగేటప్పటికే యమధర్మరాజుని తన సోదరి, ఈరోజు విధియ నువ్వు వచ్చి నా ఇంట్లో నాకు సౌమంగళ్య ద్రవ్యములు ఇచ్చి భోజనం చేశావు, చాలా సంతోషముగా ఉంది, ఇది యమద్వితీయమైనటువంటి యొక్క రోజుగా పరిగణిస్తూ మరి ఈ రోజున ఎవరైతే అన్నగారికి భోజనం పెట్టి అన్నగారి చేతుల మీదుగా పసుపు కుంకుమలు, గాజులు, సౌమంగళ్య ద్రవ్యములు తీసుకుంటారో వారి అందరికీ కూడా ఆజన్మాంతం సౌమంగళ్య సిద్ధి కలిగేటట్టుగా వరం అనుగ్రహించమని కోరింది. అంత యమధర్మరాజు నిస్వార్థమైనటువంటి దీంట్లో నువ్వు ఇంత వరం కోరావమ్మా, చాలా సంతోషంగా ఉంది. అందువల్ల ఈరోజు ఎవరైతే అన్నగారికి మృష్టాన్న భోజనం పెట్టి వారి చేతుల మీదుగా పసుపు కుంకుమలు గాజులు తీసుకుంటారో వారికి ఆజన్మాంతము కూడా సౌమంగళ్య సిద్ధి కలుగుతుంది అని చెప్పని యమధర్మరాజు వరం ఇచ్చి అట్ట. దీంతో పాటుగా మృత్యు భయం కూడాను లేకుండా వరం ఇచ్చేట. అటువంటి యమద్వితీయ రోజున అమ్మవారికి గాజుల అలంకారం చేయటం ఆనవాయితీగా వస్తున్నది. మరి ఇదే కాకుండా శ్రీ మహావిష్ణువు అమ్మవారికి సోదరుడు. అటువంటి దీంట్లో ఆయన ముందస్తుగానే ఆశ్వీజ మాసంలోనే అమ్మవారికి పసుపు కుంకుమలు, గాజులు, మరి పట్టుపావడములు కూడాను సమర్పించడం జరుగుతున్నది. ఆ విధముగా ఉన్ మరి ఇంకా మనకి అమ్మవారి యొక్క చరిత్రలో కూడా గాజులకు ప్రత్యేకమైనటువంటి ఒక విశేషమైనటువంటి ఇతిహాసం ఉన్నది. ఏమిటంటే, ఒక బ్రాహ్మడు అమ్మవారిని సేవిస్తూ వేద వేదాంగములు చదివినటువంటి ఆ బ్రాహ్మడుకి ముగ్గురు కుమా కుమార్తెలు ఉన్నారట. వారు గాజులు కావాలి నాన్న అని అడిగితే వాకిట్లోకి గాజులు వేసే అతను వచ్చేట. వస్తే ముగ్గురు కూడాను గాజులు వేయించుకున్నారు. వేయించుకున్న తర్వాత ఆయన డబ్బులు ఇద్దామని వెళ్తే ఆ గాజులు అతను, నలుగురు ఆడపిల్లలకి నేను గాజులు వేశాను స్వామి, నువ్వు ముగ్గురికే ఇస్తున్నావేమిటి అని నేను అడిగాట. అదేమిటయ్యా, నాకు ఉన్నది ముగ్గురు పిల్లలేను, మరి నువ్వు నువ్వు నలుగురని చెప్తున్నావేమిటి అని అడిగితే లోపలికి వెళ్ళి చూడండి, నలుగురు పిల్లలకి నేను వేశాను అని చెప్పన్నట్ట. ఆయన వెంటనే లోపలికి వచ్చి చూసేటప్పటికే అమ్మవారి ఒంటి నిండా గాజులు ఉన్నాయిట. ఓహో తల్లి, నువ్వు ఈ విధంగా నా దగ్గర నుంచి గాజులు సౌమంగళ్య ద్రవ్యములు తీసుకున్నావా అని చెప్పని ఆ యొక్క వేద పండితుడు నలుగురికి కూడాను నలుగురు వేసుకున్నటువంటి గాజులకి ద్రవ్యం ఇచ్చేసేసి పంపించి ఆ తల్లిని, ఇంతటి మహత్కరమైనటువంటి ఇది నా దగ్గర నుంచి నువ్వు స్వీకరించావా తల్లి అని చెప్పని ఆ భక్తుణ్ణి, ఆ వేద పండితుణ్ణి అమ్మవారు అనుగ్రహించిందిట. అందువల్ల మనకి ఇతిహాసం కూడాను మనకి అమ్మవారి యొక్క చరిత్రలో ఉంది. అటువంటి ఈ రోజున అమ్మవారికి మొత్తం అలంకారం అంతా కూడాను గాజులతోనే చేసి సౌమంగళ్యమైనటువంటి సిద్ధి కలగాలి అని చెప్పని చేయటం జరుగుతున్నది. ఈరోజు అమ్మవారిని దర్శనం చేసుకున్న వారి భక్తులు అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సకల సౌభాగ్యాలతో వెలుగొందాలని కోరుకుంటూ అమ్మవారి యొక్క దివ్య శుభాశీస్సులు. జై దుర్గా భవానీ, జై జై భవానీ.
ఓం శ్రీ కనకదుర్గాయ నమః. మరి ఈరోజు మన ఇంద్రకీలాద్రి మీద వెలిసి ఉన్న అమ్మ శ్రీ కనకదుర్గమ్మ తల్లి, మరి ఆ దుర్గాదేవికి ఈరోజు రంగరంగ వైభవంగా గాజులతో అలంకరణ దేవాలయం కానీ, ఆ దేవాలయం బయట ప్రాణం కానీ, అట్లాగే శివాలయంలో కానీ బ్రహ్మాండంగా ఆకాశంలో రంగుల్లాగా అలంకరణ రంగురంగులు జరిగింది. మరి ఇది సుమారుగా పది సంవత్సరాల పైనుంచి ఈ రకంగా జరుగుతుంది. మరి ఈరోజు రెండు రోజుల నుంచి రెండు మూడు వందల మంది సుమారుగా భక్తులు కష్టపడి తయారు చేసి ఈ రెండు లక్షల నాలుగు లక్షల నలభై వేల చిల్లర గాజులు భక్తులు ఇచ్చినవి అన్నీ కూడా దేవస్థానం కూడా ఏమి ఒక గాజు కొనకుండా భక్తులు వాళ్ళ ఆనందం కోసం ఇది ముఖ్యమైన రోజు. గాజులు అంటే స్త్రీకి ఎంత ముఖ్యమో ఈ దేశం ఈ మట్టి మీద పుట్టిన ప్రతి వాళ్ళకి తెలుసు. గాజులు అంటే యమ తృతీయ రోజు అంటారు దీన్ని. అందుకోసం ఈరోజు ఆ దుర్గాదేవికి గాజులు అలంకరణ జరుగుతారు. స్త్రీకి గాజులు ఎంత ముఖ్యం, ఎంత పవిత్రంగా చూసుకుంటుందో దానివల్ల మనకి పురాణాలు ఏం చెబుతున్నాయి అంటే, యమధర్మరాజు చెల్లెలు యమధర్మరాజు గారిని భోజనానికి పిలిచి భోజనం పెట్టి ఆ వరం కోరుకుందంట. ఆ రోజు కాబట్టి ఈరోజు గాజుల ప్రదర్శన, గాజులతో అలంకరణ జరుగుతుంది గుడి మీద.
ఎంతమంది కష్టపడి అలంకరణకు?
సుమారుగా.